అసలు ఎక్కడున్నాడు ఆయన? ఇండియాలోనే ఉన్నారా, విదేశాలు వెళ్ళిపోయారా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. ఎందుకంటే ఆయన ఎన్ఆర్ఐ, అమెరికాలో కూడా ఉండే అవకాశం ఉందట. ఈ నేపథ్యంలోనే ఈ చర్చ అయితే నడుస్తోంది. అయితే రాజ్ కసిరెడ్డి ఆచూకీ దాదాపు తెలిసిపోయింది అనే ప్రచారం అయితే జరుగుతోంది. అయితే పోలీసులు ఆయన ఇంకా ఎందుకు పట్టుకోలేదు అనేది ఇక్కడ కీలకం. ఇప్పటికే రాజ్ కసిరెడ్డికి 4 సార్లు అయితే నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఆయన తండ్రిని కూడా విచారించారట. ఇందులో భాగంగానే మీ అబ్బాయి ఎక్కడికి పరారయ్యాడు, చివరిసారిగా ఆయన మీరు ఎప్పుడు కలిశారు, మీకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారా, రాష్ట్రంలో జగన్ హయాంలో ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో దానికి సంబంధించి కీలక పాత్రధారిగా అభియోగాలు ఎదుర్కొంటున్న కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి తండ్రి ఉపేందర్ రెడ్డి మీద సిట్ అధికారులు ఇలా ప్రశ్నల వర్షం కురిపించారట. ఆయన విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లోని సిట్ కార్యాలయంలో దర్యాప్తు అధికారి ఎదుట విచారణకు హాజరయ్యారు. దాదాపు 6 గంటల పాటు